హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు మా స్ట్రీట్లో జరుపుకుంటున్న సీతారాముల కళ్యాణాన్ని ఐదు రోజులు జరుపుకుంటామండి. ఈ ఫైవ్ డేస్ ఎలా జరుపుకుంటామో ఈ వీడియోలో చూపిస్తాను. అంగరంగ వైభవంగా ఆరు బయట పచ్చని ప్రకృతి మధ్యలో కలకలలాడుతున్న మండపంలో సీతారాముల కళ్యాణాన్ని జరుపుకుంటున్నాము. వీడియో కొంచెం లెంతీగా ఉన్న కళ్యాణం చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. మొదటి రోజు మండపం అలంకరణ, అరిటాకులు ఇరువైపులా మామిడాకులతో తోరణాలు కట్టి స్టేజీని అలంకరించి సీతారాములు లక్ష్మణులను హనుమంతులను స్టేజీ మీదకి ఆహ్వానించి కనుల వింపుగా జరిగే సీతారామ కళ్యాణాన్ని మా పంతులు గారు ఎలా చేస్తున్నారో చూసేయండి. కమిటీ వారు ఇచ్చే చల్లని పానకాన్ని తాగుతూ ప్రసాదాన్ని స్వీకరించండి. రెండో రోజు ఉదయం స్వామికి అలంకరణ పూజలు చేసి సాయంత్రం చిన్నారులతో ఇలా భరతనాట్యం వేపిస్తారు. సాయంత్రం వేళ చల్లని గాలి పీల్చుకుంటూ ఈ చిన్నారులు వేసే నృత్యకళను చూసేయండి. కొన్ని సంవత్సరాల నుండి మా స్ట్రీట్లో సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అది కూడా మా ఇంటి ముందే. అదే అండి మా ఇల్లు. నేను ఎప్పుడు వీడియో తీయలేదు, ఈసారి వీడియో తీశాను. మా ఊరిలో ఎలా చేస్తారో మీకు తెలియాలి కదా అని వీడియో పెడుతున్నాను. కళ్యాణం జరిగిన మూడో రోజున సీతమ్మ తల్లికి దిష్టి తగలకుండా నల్లపూసలు వేస్తారు. ఈ నల్లపూసల కార్యక్రమాన్ని పంతులు గారు వివరిస్తారు, చూసేయండి. ఈ నల్లపూసలను కళ్యాణం జరిపిస్తున్న దంపతులు అమ్మవారి మెడలో వేస్తారు. మా వైపు వర్షం గాలిదుమ్ము వల్ల కరెంటు తీసేశారండి, అందుకనే టార్చ్ లైట్ వేసి చూపిస్తున్నాను. ఈ మాసంలో మామిడికాయలు, విసినికర్రలు దానం ఇస్తారు. ముందుగా దంపతుల చేత్తో పంతులు గారికి సూతఫల దానాన్ని ఇప్పించి మూడో రోజు పూజ ముగిసిన తర్వాత పంతులు గారి చేత అందరూ అక్షింతలు వేయించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి మరియు విసనకర్రలను కూడా అందరికీ అందజేస్తారు. కమిటీ వారు ప్రతి ఒక్కరికి తాంబూలం, విసనకర్రలు పంచుతారు. ఇక నాలుగవ రోజు ఉదయం పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకు తిరిగి పూజ ప్రారంభమవుతుంది. నాలుగో రోజున స్వామికి నవజ్యోతులతో హారతి ఇస్తారు. లైట్స్ అన్నీ తీసేసి నవజ్యోతుల హారతిని స్వామికి ఇస్తున్నారు. అందరూ చూసేయండి, స్వామిని దర్శనం చేసుకోండి, హారతిని కళ్ళకద్దుకోండి. హారతిని అందరూ కళ్ళకద్దుకోండి. ఇలా హారతి ఇస్తుండగా మా పంతులు గారి ఒంటి మీదకు ఆంజనేయ స్వామి వచ్చారు. మా పంతులు గారు ఆంజనేయ స్వామి గుడిలో పూజారి. అందరూ జై శ్రీరామ్ అనే నామాన్ని గట్టి గట్టిగా చెప్పాము. అప్పుడు స్వామి శాంతించి ఒంటి మీద నుంచి దిగిపోయారు.
ఐదవ రోజు ఉదయం ఆరు గంటల నుంచి హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు కమిటీ బృందం చేత చదివించి మా పంతులు గారు పూజను ప్రారంభించారు. పూజ ముగిసిన తరువాత కలిశాన్ని స్వామివారి పీఠాన్ని కదిపారు. సీతారామ లక్ష్మణ హనుమంతుల పూజా విగ్రహాలను పక్కకు తీసి ఊరేగింపు చేయటానికి రథాన్ని చక్కగా అలంకరించి రథంలో స్వామివార్లను కూర్చోబెట్టి రథం పైన సీతారాములను కూడా చక్కగా అలంకరణ చేసి రథంలో కూర్చోబెట్టి రంగరంగ వైభవంగా ఊరేగిస్తారు. ఇక స్వామివారి ఊరేగింపు ప్రారంభమైంది. మా కమిటీ వారు రథోత్సవ ఊరేగింపుని ఘనంగా చేశారండి. ఉదయం ఊరేగింపు కార్యక్రమం పూర్తయిన తర్వాత స్వామివారి పవలింపు సేవ కార్యక్రమం మొదలవుతుంది. పవలింపు సేవా కార్యక్రమం రాత్రి ఏడు గంటల నుండి ప్రారంభమవుతుంది. భక్తులందరూ వచ్చి మల్లెపూలతో తోరణాలు కట్టి స్వామివారి ఉయ్యాలను మల్లెపూలతో చక్కగా అలంకరణ చేస్తారు. సీతమ్మ తల్లికి రాముల వారికి కూడా పట్టు వస్త్రాలు వేసి అలంకరణ చేస్తారు. శ్రీరాములు సీతమ్మ తల్లి ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఇక పంతులు గారు వచ్చి పూజ చేసి పురాణం కథలను చాలా చక్కగా వివరిస్తారు. ఏ ఊర్లోనైనా సీతారామ కళ్యాణం జరిగేటప్పుడు పందిట్లోకి వెళ్ళి కాసేపు కూర్చొని పంతులు చెప్పే పురాణం కథలను వింటే మనకు తెలియని కొన్ని విషయాలు వాళ్ళ ద్వారా మనము తెలుసుకుంటాము. పురాణం కథలు ముగిసిన తర్వాత తొమ్ ఇక తొమ్మిది గంటల నుండి పవళింపు సేవా కార్యక్రమం మొదలు పెడతారు. పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపించిన పుణ్య దంపతుల చేత స్వామివారిని సీతమ్మ తల్లిని ఉయ్యాల పానుపు మీద కూర్చోబెట్టి ఈ ఐదు రోజులు పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపించిన దంపతుల చేత పదకొండు మంది ముత్తైదులకు దంపతి తాంబూలం ఇప్పిస్తారు. తాంబూలం పుచ్చుకున్నాక స్వామివారికి సీతమ్మ తల్లికి అక్షంతలు వేసి ఈ ఐదు రోజులు కళ్యాణం జరిపించిన ఈ పుణ్య దంపతులకు కూడా ఈ పదకొండు మంది దంపతులు అక్షింతలు వేసి వారిని దీవించారు. దంపతి తాంబూలం పుచ్చుకున్న పదకొండు మంది దంపతుల చేత బంతులాట ఆడించారు. అంటే శ్రీరాముడు సీతమ్మ తల్లి ఆడుకున్నట్లు అనమాట. దంపతుల చేత ఇలా ఆడిస్తారు. ఇక స్వామిని సీతమ్మ తల్లిని పూజ చేసిన దంపతుల చేత పవళింపు చేస్తారు. కొన్ని మల్లెపూలను సుగంధ పరిమళాలను కూడా పాన్పు పైన వేస్తారు. ఇక అందరూ ఉయ్యాలలు ఊపి ఉయ్యాలు ఊపి లాలిపాటలు పాడి లైట్స్ అన్నీ తీసేసి ఇక పవళింపు సేవా కార్యక్రమాన్ని ముగిస్తారు. ఇక కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన తాంబూలాలు అందరికీ ఇస్తారు. ప్రసాదాలు అన్నీ ఇచ్చి స్వీట్సు హాట్సు అన్నీ కమిటీ వారు అందరికీ అందేలాగా ఏర్పాటు చేస్తారు. చూడండి, ఇక్కడ ఉన్న యూత్ అంతా కమిటీ మెంబర్స్ వాళ్ళ పిల్లలండి. కళ్యాణం ఇంత ఘనంగా జరగడానికి ఈ యూతేనండి. చాలా యాక్టివ్గా చివరి వరకు కష్టపడతారు. ఇంకా ఆరో రోజు కొన్ని వేల మందికి బ్రహ్మాండమైన అన్నదానం జరుగుతుందండి.
కమిటీ వారు భోజనాలు చాలా చక్కగా చేయించారండి. అందరూ కడుపు నిండా తిని వాళ్ళని దీవించారు. కొత్త ఆవకాయ కూడా వేసి పద్నాలుగు రకాల వంటకాలతో భోజనాలు చాలా చక్కగా చేయించి అందరికీ పెట్టారండి. చూశారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటారు. ఈ వీడియోలో తప్పులేమన్నా ఉంటే నన్ను క్షమించండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.